Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం నైంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో ఉన్నటువంటి east facing G plus one independent house చూడబోతున్నాం. ఇది కింద సింగిల్ బెడ్రూమ్ ఇది attached toilet and hall kitchen వస్తుంది. అదేవిధంగా పైన పెంట్ హౌస్ టైప్ ఉంటుంది. అందులో ఒక రూమ్ అండ్ ఒక అటాచ్డ్ టాయిలెట్ ఉంటుంది. కింద పైన కలిపి టూ బిహెచ్కేది. అండ్ దీని ఫేసింగ్ ఈస్ట్, తూర్పు ఫేసింగ్. ఇది తొంభై ఐదు గజాల్లో ఉంది. అండ్ ఇవి సైడ్ బై సైడ్ రెండు ఉన్నాయి. ఒకటి డెబ్బై ఐదు గజాలు, ఒకటి తొంభై ఐదు గజాలు. కాస్ట్ కూడా వేరియేషన్ ఉంటుంది రెండింటికి. నేను వీడియో ఎండింగ్లో చెప్తాను కాస్ట్ అనేది. ప్రజెంట్ మన హౌసెస్ చూద్దాం. ఇది శాంపుల్కి ఒక house చూపిస్తాను, దాని పక్కద కూడా ఆల్మోస్ట్ ఉంటుంది కానీ కొన్ని సైజులు పెరుగుతున్నాయి అంతే. ఒకటి తొంభై ఐదు గజాలు, ఒకటి డెబ్బై ఐదు గజాలు. అండ్ దాని పక్కన లాస్ట్లో రెండు ఉన్నాయి, అవి కూడా సోల్డ్ అవుట్. ఈ రెండే ఉన్నాయి. అండ్ ఇది లొకేషన్ రాజమండ్రి నుండి ఎయిర్పోర్ట్ రోడ్లో కొంతమూరు ఉంటుంది. కొంతమూరు దాటగానే కోలమూరు వస్తుంది. ఇది ఇన్ బిట్వీన్ కొంతమూరు అండ్ కోలమూరు రెండింటికి మధ్యలో ఉన్నటువంటి guda registration ప్రకారం వేసినటువంటి లేఅవుట్లో ఉంది. అండ్ ఇది లేఅవుట్ పక్కనే, మెయిన్ గేట్ పక్కనే ఉంటుంది. అంతా కూడా forty feet C C roads, C C drains, children park, electrical poles and gated community చాలా బాగుంటుంది. అండ్ ఎయిర్పోర్ట్ రోడ్కి ఎయిట్ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో ఈ హౌసెస్ ఉన్నాయి. చాలామంది రోడ్డు దగ్గర కావాలనుకుంటున్నారు కానీ రోడ్డు దగ్గర అనేది దొరకట్లేదు, కష్టంగా ఉంది. సో ఎయిట్ ఫిఫ్టీ మీటర్స్ వస్తుంది. రోడ్డు కూడా బాగానే ఉంటుంది, వైడ్ రోడ్డు, పెద్ద రోడ్స్ అనమాట. అండ్ ఈ హౌసెస్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్కి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంది, నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ house డీటెయిల్స్ మరొకసారి చెప్తున్నాను చూడండి. ఇది ఈస్ట్ ఫేసింగ్, తూర్పు ఫేసింగ్. కింద single bedroom with attached toilet and ఒక hall కిచెన్ వస్తుంది. పైన పెంట్ హౌస్ టైప్ ఉంటుంది, ఒక hall, ఒక బెడ్రూమ్ వస్తుంది విత్ అటాచ్డ్ టాయిలెట్ వస్తుంది. అండ్ దీని మెజర్మెంట్స్ వచ్చి twenty seven into thirty feet, ఇరవై ఏడు ఇంటూ ముప్పై కొలతలు. గేట్ తీసుకుని లోపలికి వెళ్ళినట్లయితే కనుక main door teak wood door వస్తుంది. అదేవిధంగా అంతా కూడా సిట్అవుట్ ఏరియా. టూ వీలర్ పెట్టుకోవడానికి మాత్రం ఉంటుంది, ఫోర్ వీలర్ అనేది బయట పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఫార్టీ ఫీట్ CC ROADS కాబట్టి మ్యాక్సిమం అందరూ కూడా even one fifty two hundred square యార్డ్స్లు తీసుకున్న వాళ్ళు కూడా బయట పెట్టుకుంటారు కారు. అండ్ ఇది ఈశాన్యం, ఇక్కడే బోర్ విత్ మోటార్ వస్తుంది. house అయితే రెడీ అయిపోయింది. ఈ సిట్అవుట్లో కూడా ఫాల్ సీలింగ్ చేయించారు. ఇది మెయిన్ డోర్, అంతా కూడా teak wood door with two wings windows వచ్చింది. అండ్ మీరు చూస్తున్నారు కదా, ఇది hall అండ్ ఒక బెడ్రూమ్ ఉంది. అదేవిధంగా లెఫ్ట్ సైడ్ కిచెన్ వచ్చింది, open type kitchen. Hall size ten by seventeen point five feet ఉంది, పదిహేను టు పదిహేడున్నర అడుగులు.
టీవీ యూనిట్ అనేది రైట్ సైడ్ వచ్చింది. అండ్ ఇన్సైడ్ ఫ్లోర్కి two by four size tiles ఇచ్చారు. అండ్ ఒక వాల్కి రాయల్ ప్లే డిజైన్ ఇచ్చారు. ఇంకా సీలింగ్ లైట్స్ ఒకటి పెట్టుకోవాల్సి ఉంది. ఇది మిడిల్లో టీవీ యూనిట్, గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. పైన అయితే ఏం వర్క్ చేయలేదు. టీవీ సైజుని బట్టి మీరు వుడ్ వర్క్ కావాలంటే వుడ్ వర్క్ కూడా చేయించుకోవచ్చు. అండ్ ఇది బెడ్రూమ్, గ్రానైట్ గుమ్మం అండ్ ఫ్లష్ డోర్ వచ్చింది. అండ్ దీని size ten point five by fourteen feet ఉంది. అంతా రెడీ అయిపోయింది house మొత్తం. అండ్ ఇది దీనికి అటాచ్డ్ టాయిలెట్. ఇది ఫోర్ బై సిక్స్ సైజ్ వస్తుంది. And western commode, geyser point, wall tiles అన్నీ కూడా ఇచ్చారు. దీని కొలతల ప్రకారం ఈ విధంగానే ప్లాన్ సెట్ అవుతుంది. కింద టూ బిహెచ్కే ఇస్తే రూమ్ సైజులు బాగా చిన్నగా వచ్చేస్తాయని చెప్పేసి ఈ విధంగా ప్లాన్ డిజైన్ చేశారు పైన పెంట్ హౌస్తో. అండ్ ఇది వచ్చేసి kitchen, seven point two five by eleven point five feet, L shape granite platform, stainless steel sink, window, exhaust fan provision, పైన కూడా లాఫ్ట్ ఉంది. స్పేషియస్గాను ఉంది కిచెన్. ఏడున్నర బై పదకొండున్నర సైజుతో ఉంది. పూజా మందిరం అనేది వాల్లో ఇచ్చేశారు. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీకు పైకి తీసుకెళ్ళి చూపిస్తాను. ఇది తొంభై ఐదు గజాలు, పక్కది తొంభై ఐదు గజాలు, ఇది సెవెంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్. రెండు కూడా ఆల్మోస్ట్ ఒకలానే ఉంటాయి. కొంచెం కాస్ట్ అనేది వేరియేషన్ ఉంటుంది, సైజులు అవి కొంచెం పెరుగుతాయి దానికి దీనికి. ఇది లొకేషన్ కొంతమూరు దాటగానే కోలమూరు ఉంది కదా, రెండింటికి మధ్యలో వస్తుంది. guda registration ఇది. అండ్ ఇది పైన పెంట్ హౌస్ టైప్ ఇచ్చారు. ఒక బెడ్రూమ్ విత్ అటాచ్డ్ టాయిలెట్.
స్పేషియస్గానే ఉంటుంది బెడ్రూమ్ అది కూడా పెద్దగానే కనిపిస్తుంది. ఇది eleven point five by fourteen feet వరకు ఉంది. అంతా కూడా కలర్స్ అంతా కూడా బాగుంది, సెలక్షన్ అది కూడా బాగుంది. అండ్ దీనికి అటాచ్ టాయిలెట్ అటువైపు వస్తుంది. ఇది కూడా ఫోర్ బై సిక్స్ సైజ్తో western commode, wall tiles, geyser point అన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ దాంతో కూడా బయట మీరు ఏదైనా షెడ్ టైప్ వేసుకున్నా సరే బాగుంటుంది, సిట్అవుట్లో కూర్చోవడానికైనా సరే ఏదైనా బాగుంటుంది. ఇది డెబ్బై ఐదు గజాలు అవుతుంది. దీని పక్కది నైంటీ ఫైవ్ ఉంది. దానికి దీనికి పెద్దగా వేరియేషన్ ఉండదు, ఇంచుమించు ఒకలానే ఉంటుంది ప్లాన్ అనేది. సైజులు పెరుగుతాయి. అంటే ఇది water tank, thousand litre cement వరలతో water tank ఇచ్చారు. మీరు ఫ్యూచర్లో పైన ఎక్స్టెన్షన్ చేసుకోవడానికి కూడా పిల్లర్స్ అవి ఇచ్చారు, కావాలంటే బ్రేక్ చేసుకుని వేసుకోవచ్చు. ఇదంతా చూస్తున్నారు కదా, ఇదే లేఅవుట్. అంతా కూడా చాలా పెద్ద లేఅవుట్ ఇది. లేఅవుట్కి ఇది ఎంట్రన్స్లో ఉంది. ఇంకా లోపలికి చాలా ఇండివిజువల్ హౌసెస్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఓన్గా కూడా చాలామంది కన్స్ట్రక్షన్ చేసుకుని ఆల్రెడీ ఫ్యామిలీస్ కూడా ఇక్కడ లివింగ్ ఉంది. వీడియోలో అయితే మీకు ఎక్కువ స్పేస్గా అనిపిస్తుంది, ఎక్కడ అనుకోవద్దు. మెయిన్ రోడ్డుకి eight fifty meters just. And house details నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను, కావాల్సిన వారు ఫుల్ స్క్రీన్ పెట్టుకుని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది east facing G plus one, అంటే కింద ఒక bedroom with attached toilet, hall, kitchen వస్తుంది. పైన ఒక పెంట్ హౌస్ టైప్ వచ్చింది, బెడ్రూము విత్ అటాచ్డ్ టాయిలెట్. దీని cost forty nine lakhs. Ninety five square yards అనేది forty nine lakhs, seventy five square yards వచ్చి forty five lakhs. Price negotiable ఉంది. ప్రైజ్ని చూసి ఎవరు కూడా ఫిక్స్ అవ్వద్దు, ఎందుకంటే నెగోషియబుల్ ఉంది. బార్గెనింగ్ చేసుకోవచ్చు విజిట్ చేసిన తర్వాత. అది ఎంతవరకు అనేది మీరు సిట్టింగ్ వస్తుందని తెలుస్తుంది. ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కనుక మా నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంది కదా, అదేవిధంగా స్క్రీన్ మీద కూడా డిస్ప్లే చేసాము. ఈ house నచ్చితే కనుక కాంటాక్ట్ చేయండి, లేట్ చేయమాకండి. అండ్ ఈ house నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్ చూడండి. Konthamuru main road, airport road eight fifty meters, N H sixteen highway Konthamuru fourth bridge flyover one point four K M, Keshav emergency hospital one point five K M, Laurel global high school Gadala two point eight K M, S B I Konthamuru ఉంది కదా, అండ్ మనీష్ ఫంక్షన్ హాల్ కూడా రెండు సైడ్ బై సైడ్ ఉంటాయి దగ్గరలో three point one K M, D mart and quarry market four K M, Tirumala school Katheru four point four K M, Godavari fourth bridge Katheru three point four K M, Rajahmundry airport six point one K M, Lala Cheruvu N H sixteen centre six point five K M, Rajahmundry R T C complex nine K M, railway station ten K M. ఇవి డిస్టెన్సెస్.
చూడండి, కొంతమూరు హైవే నుండి just one point four K M ఉంది. ఎయిర్పోర్ట్ రోడ్లోకి వచ్చినట్లయితే కనుక ఇంకా దగ్గరగా ఉంటుంది. ఎయిర్పోర్ట్ రోడ్డుకి just eight fifty metres. Main రోడ్డుకి పక్కనే కావాలి, దగ్గరగా కావాలంటే దొరకట్లేదు. దొరికినా కానీ చాలా కాస్ట్ ఉంటుంది. ఒకవేళ ఏదైనా హౌసెస్ కానీ ఉన్నా సరే వాటికి రోడ్స్ అండ్ డ్రైనేజెస్ ఉండవు. సో కొంచెం దూరమైన ఇలా అన్నీ కూడా గవర్నమెంట్ నామ్స్ ప్రకారం వేసింది అయితే కనుక ఫ్యూచర్లో మీకు ఇబ్బంది ఉండదు, బాగుంటుంది. లేఅవుట్ కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఈవినింగ్ టైం వచ్చినట్లయితే కనుక చాలా బాగా ఫీల్ అవుతారు, హ్యాపీగా ఉంటుంది. ఇటువైపు అంతా కూడా అంతా పొల్యూషన్ ఉండదు, చాలా ప్లెజెంట్ ఏరియా. చిల్డ్రన్ పార్క్ ఆడుకోవడానికి లోపల పార్క్ ఉంది. అంతా పెద్ద పెద్ద రోడ్స్ కాబట్టి కొంచెం మనకి ఉండడానికి కూడా బాగుంటుంది. సో చూసారు కదా, తొంభై ఐదు గజాలు అయితే కనుక నలభై తొమ్మిది లక్షలు అండ్ డెబ్బై ఐదు గజాలది నలభై ఐదు లక్షలు. ప్రైస్ నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు, చూసుకుని మాట్లాడుకోవచ్చు. లోన్ అమౌంట్ బట్టి కూడా ఒక్కొక్కసారి ప్రైస్ అనేది తగ్గిస్తారు. సో లేట్ చేయమాకండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching V I P Properties Online.